అనుదిన ప్రార్ధన ఒకటవ పేతురు మూడు తొమ్మిది పన్నెండు. నా ప్రభువా, నా దేవా, గడిచిన కాలమంతా నన్ను సురక్షితముగా కాచి నేటి ఉదయమున సజీవుడిగా మీ ఉన్నతమైన నామమును స్తుతించేలా నన్ను ఆశీర్వదించిన మీ ప్రేమకై స్తోత్రములు అర్పిస్తున్నాము. ప్రభువా, నీ కట్టడలు నీ ఆజ్ఞలు పాటించుట చాలా కష్టంగా ఉంది. కీడుకు ప్రతి కీడు చేసినంత కాఠిన్యము నాకివ్వనందుకు స్తోత్రములు. అయితే యేసయ్య, దూషణకు ప్రతి దూషణ చేయకుండా దీవించమన్నప్పుడు నా హృదయం అది పూర్తిగా అనుసరించలేకపోతుంది. బయటకు మౌనంగా ఉన్న లోపల మాత్రం దుఃఖం, బాధ, కోపం కలగలిసి నిజమైన దీవెనకు ఆపుతున్నాయి. ఇవన్నీ నీకు ముందే తెలుసు ప్రభువా. అందుకే రోమా మూడు పదిలో నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని వ్రాయబడింది. ప్రభువా, మీ పిలుపుకు తగినవాడిగా, మీ ఆశీర్వాదమునకు వారసుడిగా ఉండటానికి దూషణకు ప్రతిదూషణ చేయకుండా, చెడ్డదాన్ని పలకకుండా, నా నాలుకను కపటపు మాటలు చెప్పకుండా, నా పెదవులను దయతో కాపాడి, మీ కన్నులు నాపై ఉండునట్లు, మీ చెవులు నా ప్రార్థనల వైపు ఉండునట్లు, నేను కీడు నుండి తొలగి మేలు చేయునట్లు, సమాధానమును వెతికి దానిని వెంటాడునట్లు నాకు సహాయము చేయమని సమాధానకర్త అయిన యేసుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.